రైతన్నలందరికీ నమస్తే అండి. Welcome to ఈరై తెలుగు YouTube channel. ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం వచ్చేసి మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో ఒక రైతు మనని అడగడం జరిగింది. అన్న, ఇప్పుడు కురుస్తున్న వర్షాల కారణంగా మిరప మొక్కలకు ఎదుగుదల లేక ఎర్రగా మారుతున్నాయి, పైన స్ప్రే చేసుకోవాలంటే ఎలాంటి మందులను వాడుకోవాలి, దాంతోపాటు ఈ వర్షాలు కొంచెం తగ్గిన తర్వాత మనకు ఎలాంటి ఎరువులను వేసుకోవాలి, దానిలో ఎలాంటి కెమికల్ సంబంధించిన కాంప్లెక్స్ కలుపుకొని చల్లుకుంటే బెటర్ అని చెప్పి సొల్యూషన్ చెప్పండి అని ఆ రైతు మనని అడగడం జరిగింది. కాబట్టి ఈరోజు నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఎలాంటి మందులను వాడుకోవాలనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ మిరప తోట వచ్చేసి నాలుగు రోజులు అవుతుంది నాటుకొని. ఈ నాలుగు రోజుల్లో కొన్ని మొక్కలు ఏనుకున్నాయి, కొన్ని మొక్కలు ఇంక ఏనుకోలేదండి. ఒకసారి మీరు చూపిస్తాను, అది కూడా ఒకసారి కిందికి చూపి అబ్బా. ఈ మొక్క చూసినట్లయితే మనం మొక్క నాటి నాలుగు రోజులు అవుతుంది. ఈ మొక్క మనకు త్వరగా ఏనుకుందండి, అంటే మనకు భూమిలో త్వరగా అతుకుందని అర్థం అండి. ఈ మొక్క అనేది మనకు త్వరగా ఏనుకుంది. ఈ పక్క పంటే మరొక మొక్క కూడా మీరు చూడవచ్చు. ఈ మొక్క ఇంకా ఏనుకోలేదండి, అంటే దీన్ని కొంచెం వేరు వేస్తాను ఇంకా త్వరగా ఏనుకోలేదు కాబట్టి ఈ విధంగా ఉంది. ఇది కూడా ఏనుకుంటుంది, కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క మొక్క కూడా మనకి ఏనుకోవాలంటే ఎంత లేని ఒక వారం రోజులు టైం పడుతుంది. కాబట్టి ఈ వారం రోజుల దాకా కూడా మనం ఆగే ప్రయత్నం చేయాలి. ఆగిన తర్వాత ఫస్ట్ డోస్గా నేను ఆల్రెడీ మనకు ఉన్నటువంటి వర్షాల కారణంగా ఎలాంటి మందులను వాడుకోవాలి అనే దాని గురించి నా ఛానల్లో ఒక వీడియో చేశాను. ఎవరైనా రైతులు చూడకపోతే చూడండి. ఇప్పుడు కూడా మీకు ఈ వీడియోలు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మనకి వర్షాల కారణంగా అధిక వర్షాలు పడుతున్నాయి కాబట్టి మిరప మొక్కలు త్వరగా ఏనుకోవడానికి కానీ పచ్చబడడానికి కానీ ఎలాంటి మందులను వాడుకోవాలని చెప్తాను మీకు. ఒకటి వచ్చేసి మనకు ఆగ్రోమిన్ మ్యాక్స్ అండి. ఇది మనకు మల్టీ మైక్రో న్యూట్రియన్స్, దీన్ని తీసుకోండి. దీంతో పాటు మీరు దీనిలో వచ్చేసి పన్నెండు అరవై ఒకటి కానీ సున్నా యాభై రెండు కానీ ఈ రెండింటిలో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకొని దానిలో మీరు కాంబినేషన్లో ఆగ్రోమిన్ మ్యాక్స్ కలిపి వాడుకోండి. దీని ద్వారా మనకి ఏంటంటే మొక్క త్వరగా ఏనుకోవడానికి బాగా పనిచేస్తుంది. ఏనుకున్నటువంటి మొక్క త్వరగా పోషకాలు అందుతాయి. దాని ద్వారా దాని ద్వారా మనకు పచ్చదనంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మొక్కలు అయితే త్వరగా కోలుకుంటాయండి. ఉన్నటువంటి వాతావరణానికి మొక్కలు మనకు త్వరగా త్వరగానైతే కోలుకునే అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు మనకు ఆ రైతు వచ్చేసి మరి ఎలాంటి ఎరువులను వేసుకోవాలని చెప్పి అడగడం అయితే జరిగింది. కాబట్టి ఆ ఎరువుల యాజమాన్యం కూడా చూసినట్లయితే మనకు ఈ వాతావరణానికి మనకు చాలా మంది రైతులను చూశాను. మనకు ఆఖరి దుక్కులు వచ్చేసి డిఏపి చల్లుకొని నాటుకునే ప్రయత్నం అయితే చేస్తాం. చాలా మంది రైతులు వర్షాల కారణంగా ఎలాంటి ఎరువులు చల్లకుండానే మిరప మొక్కలు అయితే నాటుకున్నారు. కాబట్టి మీరు డిఏపి చల్లుకుంటే బెటరే, కానీ డిఏపి చల్లడం వల్ల మనకు డిఏపి అనేది ఏంటంటే ఆ మందు భూమిలో స్ప్రెడ్ కావడానికి మొక్కకు అందడానికి ఒక ఇరవై రోజులు టైం పడుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి వర్షాల కారణంగా వచ్చేసి డిఏపి మాత్రం ఫస్ట్ చల్లకండి. మీరు ఫస్ట్ వచ్చేసి ఇరవై ఇరవై తీసుకునే ప్రయత్నం చేయండి. ఇరవై ఇరవైతో పాటు దానిలో మరి ఎలాంటి కాంప్లెక్స్ కలుపుకోవాలని కూడా మీకు డౌట్ ఉంటుంది అందరికి కూడా. దానిలో మీరు వచ్చేసి మనకు ఎరిస్ కంపెనీలో మెరినో గోల్డ్ అని ఒకటి ఉంటుందండి. అది మనకు మూడు కిలోల ప్యాకింగ్, అదొకటి తీసుకోండి. దాంతోపాటు మనకు ఇంకోటి ఆగ్రోమిన్ సాయిల్ అని ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పది కిలోల ప్యాకింగ్ ఉంటుంది. ఈ వీడియో ఈ వీడియోలో మీకు స్క్రీన్ పైన కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదొకటి అండి. దీంతో మనకు ఇంకోటి మూడోది వచ్చేసి కాల్బర్ అండి. ఈ కాల్బర్ అనేది మూడు కూడా కలుపుకోవాలి. ఈ మూడు వచ్చేసి మనకు ఇరవై మూడు కిలోలు అవుతాయండి. వీటితో పాటు ఒక కట్ట వచ్చేసి మనకు ఇరవై ఇరవై కలుపుకొని చల్లడం వల్ల మనకి ఏంటంటే ఈ వర్షాల కారణంగా మొక్కకు సరిగ్గా పోషకాలు అందకపోవడం లాంటిది కానీ, మొక్క ఎదిగిన మొక్క ప్రతి ఒక్కటి కూడా వేరే అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈ పాదానికి మనకు పోషకాలు అందకపోవడం జరుగుతుంది. కాబట్టి వర్షాలు గెరివిచ్చిన తర్వాత ఒక వారం నుంచి పదిహేను రోజుల మధ్యలో, నేను చెప్పేది వారం నుంచి పదిహేను రోజుల మధ్యలో మొక్క కూడా కొంచెం యాక్టివ్గానే ఉంటుంది కాబట్టి మొక్కకు త్వరగా మనకు పచ్చదనంగా మెత్తగా రావడానికి మేము చెప్పినటువంటి ఎరువులను మాత్రం వేసుకునే ప్రయత్నం చేయండి. ఏ మనకు ఇది మేజర్గా ఇవే ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రతి ఒక్కటి కూడా మనకు మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అంటే మనకు చాలా బాగా ఉపయోగపడతాయి మొక్క. కాబట్టి ఇది మనకు ఏంటంటే చూసినట్లు వాటర్లో త్వరగా కరిగేటటువంటి ఎరువులను కూడా చెప్పుకోవచ్చు మనం ఇవి. కాబట్టి ఈ అగ్రోమిని మ్యాక్స్ ఒకటి, దాంతోపాటు పన్నెండు అరవై ఒకటి లేకపోతే సున్నా యాభై రెండు మాత్రం పైనుంచి మొక్క యొక్క ఆకుల ద్వారా మొక్కకు త్వరగా అందించుకున్నట్లయితే మొక్క త్వరగా పచ్చబడే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు కొంచెం గిరివిచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులు గ్యాప్ తీసుకొని మొట్టమొదట మీరు ఇరవై ఇరవైతో పాటు దానిలో మీరు మెరినో గోల్డ్ అనే త్రీ కేజీ ప్యాకింగ్ ఒకటి ఉంటుంది, అగ్రోమిన్ సాయిల్ అని ఒకటి ఉంటుంది, కాల్బర్ అని ఒకటి ఉంటుంది. ఈ మూడింటితో పాటు డి మనకు ఒకటి ఇరవై ఇరవై కట్ట తీసుకొని చల్లుకున్నట్లయితే మీ మొక్కలను త్వరగా పచ్చదనంగా మెత్తగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్క మొక్క కూడా పోషకాన్ని మీరు అందించిన వారు అవుతారు. నేను చెప్పేది ఏంటంటే మీరు చూసినట్లయితే ఇప్పటికి కూడా పదం ఉందండి. ఇవాళ కొంచెం గిరివిచ్చింది కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను మీకు. మొత్తం తోట మొత్తం పదంలోనే పెట్టుకున్నారు వీళ్ళు, నాలుగు రోజులు అవుతుంది నాటుకొని. అక్కడక్కడ కొన్ని మొక్కలు ఏనుకున్నాయి, కొన్ని కొన్ని మొక్కలు ఇంక ఏనుకోలేదు. కాబట్టి ఏనుకోవడానికి ఎంత లేదన్న మనకు ఒక వారం రోజుల టైం పడుతుంది. ఈ వారం రోజుల తర్వాత మీరు మోటార్ మాత్రం పైన స్ప్రే చేసేది చెప్పినటువంటి ఆగ్రోన్ మ్యాక్స్ పన్నెండు ఇరవై ఒకటి కానీ లేకపోతే సున్నా యాభై రెండు కానీ వాడుకోండి. ఈరోజు మనకు ఆ రైతు మన వాట్సాప్ గ్రూపులో అడగడం జరిగింది కాబట్టి ఆ రైతు కొరకు కానీ ఇతర రైతులకు కూడా ఉపయోగపడాలని చెప్పి ఈ వీడియోని చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. దాంతోపాటు కొంతమంది రైతులు డౌట్ ఉండవచ్చు, అన్న మరి మొక్కలు ఇప్పుడే పెట్టాం కదా, వేరు ఇంకా అభివృద్ధి చెందలేదు కదా, మీరు చల్లమని చెప్తున్నారు, మరి చల్లినట్లయితే మొక్క తీసుకుంటుందని చెప్పి చాలా మంది రైతులు డౌట్ ఉంటుంది. అయితే మనం చెప్పడం ఏంటంటే మనం మొక్క నాటిన తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత ఇస్తున్నామండి, ఇప్పుడు కాదు. మొక్క నాటిన తర్వాత ఒక పదిహేను రోజులు గ్యాప్ తీసుకునే చల్లుతున్నాం కాబట్టి మనకు మొక్క తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మోటార్గా అయితే మనం డిఏపి చల్లాలి. వాస్తవానికి డిఏపి చల్లే టైం అనేది దాటిపోయింది, ఎందుకంటే మనకు ఆఖరి దుక్కులో డిఏపి వేసుకుని మనం ఈ మిరప మొక్కలు నాటుకునే ప్రయత్నం చేస్తాం. కాకపోతే ఉన్నటువంటి వాతావరణంలో చల్లే అవకాశం లేక చాలామంది చల్లకుండానే ఈ మొక్కలు అయితే నాటడం అయితే జరిగింది. అయినా కూడా మొక్కలు చాలా వరకు ఏనుకోవడం అయితే జరిగిందండి. అయితే మనకి ఏంటంటే ఈ ఉన్నటువంటి వాతావరణానికి డిఏపి చల్లడం అనేది చాలామంది రైతులు చేయలేదు. కాబట్టి ముందస్తుగానైతే ఏదైతే ఏనుకున్న తర్వాత ఒక పదిహేను రోజులు గ్యాప్ తీసుకొని ఒక ఇరవై ఇరవై కట్ట తీసుకొని దానిలో మీరు నేను చెప్పినటువంటి కాంప్లెక్స్ చల్లుకున్నట్లయితే మీరు మీ మొక్కలు అయితే సరిగ్గా ఏనుకోవడానికి కానీ మంచి పచ్చదనంగా రావడానికి ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది మీరు అనుకుంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ షార్ట్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. మేజర్గానైతే మొక్క స్టేజ్లోనే మనకు ఏంటంటే మొక్కకు సరిగ్గా పోషకాలు అంతేనే మొక్క హెల్దీగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. చాలామంది అయితే డౌట్ రావచ్చు, మరి మొక్క ఇప్పుడే పెట్టాం కదా, మరి మొక్కకు భూమిలో నుంచి వేరు వేసి అభివృద్ధి చెంది ఎప్పుడు పోషకాలు తీసుకుంటుందని డౌట్ రావచ్చు. అందుకే మీకు చెప్పేది నేను ఏంటంటే ఈ మొక్కలు నాటుకున్న తర్వాత ఒక పదిహేను రోజులు గ్యాప్ తీసుకున్న తర్వాతనే చల్లుకోమని చెప్తున్నాను. అప్పటి వరకు మీకు మొక్క ఏనుకుంటుంది, కొత్త ఏరు కూడా పుడుతుంది కాబట్టి మీకు ఎలాంటి డౌట్ లేదండి. కాకపోతే మనకు వర్షాల కారణంగా మొక్కకు సరిగ్గా పోషకాలు అందడం కాబట్టి ఎరుపు ఎక్కుతాయి. కాబట్టి మీరు నేను చెప్పినటువంటి ఆ కాంప్లెక్స్ చల్లుకున్నట్లయితే త్వరగా ఎన్నుకునే అవకాశం అయితే ఉంటుంది. సరేనా? మరొక మంచి కాంబినేషన్లో మళ్ళీ కలుసుకుందాం. అందరు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.